ఇక నా కేసు విషయానికి వస్తే మరి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. సిద్ధార్థ లూత్రా గారు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదో ఎక్స్ట్రాడినరీగా ఆర్గ్యూ చేశారు. అలాగే నా ఇంప్లీడ్ పిటిషన్లో న్యాయవాది ఉమేష్ చంద్ర కూడా అద్భుతంగా వాదించాడు. 24వ తారీఖుకి ఆ జడ్జిమెంట్ పోస్ట్ చేయడం జరిగింది. సో 24వ తారీఖు నా ఆశాభావం అయితే, అంటే ప్రొసీడింగ్స్ అన్నీ నేను విన్నాను కాబట్టి డెఫినెట్గా ఎటువంటి బెయిల్ అనేది మాజీ పోలీస్ అధికారికి ఇన్ని రోజులు పరారులో ఉన్నవాడికి వస్తుందని నేనైతే భావించట్లా. అఫ్కోర్స్ తీర్పు వచ్చిన తర్వాత మనం చూడాలి. మరి వాళ్ళ
పోలీస్ డిపార్ట్మెంట్లో
ఒక ప్రముఖ దినపత్రికలో సో వేగవంతంగా కూడా కదులుతుంది. కొద్దిమంది పోలీస్ అధికారులు కూడా బాగా, అంటే నన్ను కొట్టిన బ్యాచ్ కూడా దొరికారట. ఆ కొట్టిన బ్యాచ్
సుమారు 20 మంది దాకా.
గ్రాడ్యువల్గా కొట్టించిన బ్యాచ్ వీళ్ళందరూ కూడా మరి దొరుకుతారని డెఫినెట్గా మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయటానికి నేను తన్నులు తిన్నాను, అయిపోయింది. కానీ నేను ఎందుకు పట్టుదలగా ఉన్నానంటే, అరే ఒక లా మేకర్ని తీసుకెళ్ళి మీరు ఇలా బాధపడేస్తారు, ఇంకా కామన్ మ్యాన్కి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇప్పుడు మళ్ళీ నేను ఒక ఎమ్మెల్యేగా మరి ఒక పదవి చేపట్టి ఇప్పుడు కూడా నాకు నేను న్యాయం చేసుకోకపోతే, నాకు ఈ ప్రభుత్వంలో కూడా న్యాయం జరగకపోతే, ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏం చేయగలరు, ప్రభుత్వ ప్రతినిధులు ఇంకేం చేయగలరు? వ్యవస్థ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి నా ఈ పోరాటం నేను కంటిన్యూ చేస్తున్నాను. తప్పకుండా నా ఈ పోరాటంలో డెఫినెట్గా అంతిమ విజయం అయితే న్యాయానికే దక్కుతుందనే పరిపూర్ణ విశ్వాసంతో అయితే నేనున్నా.
సార్, మీరు ఇతను ఇంతకాలం నుంచి అప్స్టాండర్డ్ లో ఉన్నా మీరు హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఆయన ట్రేస్ చేయకపోవడం గల కారణం ఏంటంటారు? దీంట్లో బలమైన ఏమన్నా మీ పార్టీ నుంచి ఏమన్నా ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయని అనుకోవచ్చా మేము?
మా పార్టీ నుంచి బ్లెస్సింగ్స్ ఉండే అవకాశం డెఫినెట్గా లేదు. బట్ మరి ఎంతైనా ఎక్స్ పోలీస్ కాబట్టి ఈ పోలీస్ శాఖలోనే మరి అతనికి కొంత కోఆపరేషన్ ఉందేమో అన్న అనుమానం అయితే నాకు పూర్తిగా ఉంది. మరి ఇన్ని రోజులు పట్టుకోకపోవటం
సార్, చిన్న విషయంలో ఉంటేనే ఎక్కడ ఉన్నాడు తీసుకొచ్చేస్తారు కదా సార్, ఇంత పెద్ద విషయం పట్టుకోవడం ఎంతవరకు రీజన్ అంటారండి ఇది పట్టుకోకపోవడం?
అంటే డెఫినెట్గా కొంత అయోమయానికి గురి చేసింది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకోటి, కమింగ్ బ్యాక్ టు ఇందాకటి ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా బొట్టు పెట్టుకుంటే కూడా ఇష్టం ఉండదు.
ఆయనకి రాడు సార్, ఇది కూడా బయటికి.
నాకు తెలుసు, ఒకళ్ళిద్దరిని బొట్టు పెట్టుకుని వెళ్తే చిరాకు పడ్డాడు ఆయన గతంలో. ఒకసారి నేను చెప్పాను రచ్చబండలో కూడా, పేర్లు ఇంటి పేరులో రెడ్డి, ఒంటి పేరులో రెడ్డి ఉన్న ఓ రెడ్డి గారిని అంత బొట్లు పెట్టి రామాకని చెప్పి తను చిరాకు పడతాం. ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ పాలకుడికి ఇవన్నీ కరెక్ట్ కాదు. మన సెక్యులర్ కంట్రీలో అన్ని మతాలని కూడా గౌరవించవలసిన బాధ్యత ఉంది. తన మతాన్ని తను ప్రేమించుకోవచ్చు. నేను హిందూ మతాన్ని ప్రేమించినట్టు, హిందూ గాడ్స్ని నేను ప్రేమించినట్టు, బట్ నేను జీసస్ని ద్వేషించను. మిషనరీ స్కూల్స్లో చదువుకున్నా, ఎక్కడ వాటికన్లో చర్చికి వెళ్ళాను, వెళ్ళినప్పుడు ఇలా అనుకుంటాం, అందరూ ఎలా అనుకుంటారో అలాగే అనుకుంటాం. ప్రేమ వేరు, నమ్మకం వేరు. ద్వేషం ఉండకూడదు. కానీ అన్ఫార్చునేట్గా మరి ద్వేషం అనే అనిపిస్తుంది ఇటువంటి ఇవన్నీ కూడా చూసినప్పుడు. మరి తను ప్రజల్ని ద్వేషించకుండా మరి భగవంతుణ్ణి, ఇతర మతాల భగవంతుల్ని కూడా ద్వేషించకుండా ఉండే మంచి బుద్ధి ప్రసాదించమని మళ్ళీ నా దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. సో సరే, నియోజకవర్గం పనులన్నీ బాగానే నడుస్తున్నాయి. ఇవాళ మోగల్లో అంతా ఓపెన్ చేసాం. ఒక ఫెసిలిటీ ఉంటే అది 2 షటిల్ కోర్ట్స్ కూడా, ఇండోర్ షటిల్ కోర్ట్ ఫెసిలిటీ కూడా SRKR college వాళ్ళు ఇస్తా అన్నారు. పెదమేరంలో 3 ఎకరాల 72 సెంట్లు అన్యాక్రాంతమైన భూమిని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకుంటున్నాం. అక్కడ ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో లలిత కళా తోరణంలాగా ఒక అద్భుతమైన open air theatre with good facilities, with very good sound system అంతా కూడా దానికి ఆ ప్రాపర్టీకే ఉండేలాగా మంచి అవుట్డోర్ సిస్టంతో ప్రవచనాలకే కావచ్చు, నాటకాలకే కావచ్చు, సంగీత విభావాలకే కావచ్చు, పెళ్ళిళ్ళకు కూడా కావచ్చు, ఈవినింగ్స్ సో అలా భీమవరం ఉండికొండిలాగా అది కూడా త్వరలో కార్యరూపం దాలుస్తుంది. అలాగే ఆకివీడు ఒక 100 మున్సిపాలిటీలో ఒక ప్రపోజల్ పెట్టారు నారాయణ గారు, మంచి పార్క్ డెవలప్ చేయడానికి సుమారు ఒక 2 కోట్ల రూపాయల ఖర్చుతో ఆకివీడుకి కూడా ఒక మంచి పార్కు, అక్కడ ఇంతకుముందు ఉన్న డంపింగ్ యార్డ్ని క్లీన్ చేస్తున్నా, ఆ డంపింగ్ యార్డ్ ప్లేస్లో ఒక మంచి పార్క్, బ్యూటిఫుల్ పార్క్ అందరూ నడిచేలాగా. అలాగే దొరగారి చెరువు దగ్గర కూడా కాంట్రాక్టర్ అంతా అయిపోయింది. మ్యాక్సిమం నేను చెప్తున్నా 45 రోజుల్లో దొరగారి చెరువు చుట్టూ అద్భుతమైన వాకింగ్ ట్రాక్ నారాయణ గారు అది శాంక్షన్ తీసుకొస్తా. అక్కడ పూర్వం మున్సిపల్ డంపింగ్ యార్డ్ స్థానంలో అంత క్లీన్ చేస్తున్నా, 1 వీక్లో అయిపోతుంది. ఒక అద్భుతమైన పార్కు ఆకివీడులో. అలా ఎక్కడ కుదిరితే అక్కడ స్కూల్స్లో కూడా ఒక వాకింగ్ ట్రాక్ పెద్ద ప్రెమిసెస్ ఉన్న దగ్గర ఇప్పుడు ఉండిలో that will be a good walking facility అవుతుంది రాబోయే రోజుల్లో.
గతంలో కారణం
ఆ ఊరు వాళ్ళు ఉదయం వాక్ చేసుకుంటానికి కూడా 6 ఎకరాల గ్రౌండ్ ఉంది. సో అలా ఎక్కడ వీలైతే అక్కడ ఇవాళ మార్నింగ్ కలెక్టర్ గారితో ఆ పాములపర్రు ఉండి నుంచి పాములపర్రు రోడ్లో మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది మీకు ఎంత బ్యూటిఫుల్గా తయారైంది. ఆ మురుగు మురుగు అంతా పోయి అంతా ఆల్ అలాంగ్ రెడ్ సాయిల్ వేసి ఇవాళ ఒక 10 మొక్కలు పాతడం జరిగింది. అప్ టిల్ ఎక్కడైతే టర్న్ తీసుకుని పొలాల్లోకి వెళ్ళేదాకా ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ లెంగ్త్ రోడ్డు మీద మంచి మంచి నేరేడు చెట్లు ఇవన్నీ కూడా వేయటం జరుగుతుంది. ఒకసారి ఆక్రమణను తొలగించిన తర్వాత చక్కటి గ్రీన్ బెల్ట్ అక్కడ డెవలప్ చేసి అవసరమైతే ఫెన్స్ కూడా వేసేసి మళ్ళీ ఎటువంటి ఆక్రమణలు లేకుండా అద్భుతంగా తయారు చేసే దిశగా ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో పని చేస్తూ ముందుకెళ్తున్నాం. జనవరిలో సంక్రాంతికి మళ్ళీ కోడి పందాలకి రాష్ట్రం అంతా ప్రపంచం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం చూస్తే ఇదేంట్రా ఇంతలో ఇంత మార్పా అని ముక్కును వేలేసుకునేలాగా చేస్తానని మీడియాకి, నా నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నాను.